భారతదేశంలో కృష్ణుడు ఒక ఆదర్శ పురుషుడు, మనందరికీ భగవద్గీత అందించినటువంటి జగద్గురువు. అందుకే కృష్ణం వందే జగద్గురు అని చెప్పి మనం ఆయన్ని ప్రార్థిస్తూ ఉంటాం. సరే, ఆయన పుట్టినరోజు, ఆయన ఎప్పుడో ద్వాపర యుగంలో పుట్టినా భాగవతంలో భారతంలో ఆయన గురించి ఎన్నో లీలలు చదివినా ఈరోజు కూడా మన భారతీయులు ఆయన పుట్టినరోజు కృష్ణాష్టమి అని చెప్పి మనం జరుపుకుంటూ ఉంటాం. అది చాలా గొప్ప విషయం. ఊరు వాడ ఆ బాలకృష్ణుడు లీలలు చెప్పుకుంటూ ఒక ఆయనకు నచ్చినటువంటి ప్రసాదాలు, ఆ భోగాలు అంటాం, అవన్నీ నివేదిస్తూ అలాగే ఆటలాడుతూ అప్పుడు ఆయన గోపికలతో ఎంత సరదాగా గడిపాడో అలాగే మనం కూడా ఆ కృష్ణాష్టమి నాడు కృష్ణుడి యొక్క లీలన్నీ తెలుసుకుంటూ ఆ ఏం చేస్తామంటే సాయంత్రం వేసరికి చాలా చోట్ల పల్లెటూళ్ళలో ఉట్టిలు కొట్టడం, ఆ ఉట్టిలో ఆ ప్రసాదాలు పెట్టడం, వెన్న పెట్టడం, చాలా అంటే రసవత్తరంగా. అంటే కృష్ణుడు మన ఇంట్లో మనం ఎలా జరుగుతాం, అలాగే కృష్ణుడు వస్తాడు ఉద్దేశంతో ఇంటి ముందు ముగ్గులేసి శ్రీకృష్ణ పాత్రగా వేయడం, అలాగే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఆ కృష్ణుడి పిల్లల్ని కృష్ణుడిగా అలంకరించి ఆ మురిసిపోవడం తల్లులు, ఇవన్నీ చూస్తూ ఉంటాం అన్నమాట. అంటే మన జీవితంలో, మన భారతీయుల జీవితంలో కృష్ణుడు అంత పాత్ర. అలాగే మనకు తెలుసు ప్రతి ఇంట్లో కూడా కృష్ణ శబ్దంతో ఆ ఆ పేర్లు కూడా పెట్టుకుని పిల్లలకు మురిసిపోతుంటాం. కృష్ణుడు అంతలా మనతో యుగ యుగాల నుండి మమేకమైపోయాడని చెప్పాలి. ఇక ఇవాల్టి ఆర్టికల్ తీసుకుంటే ఈ కృష్ణుడు ఆ పాత్రలతో అంతకుముందు ఈ మన సినిమా ప్రారంభం కాక ముందు కూడా ఆ ఊళ్ళల్లో హరికథల్లో కానీ బుర్రకథల్లో కానీ ఏ మాధ్యమైనా సరే కృష్ణుడి లీలలు ఎక్కువ చెప్తూ ఉండేవారు. శ్రీకృష్ణ రాయబారం కావచ్చు, శ్రీకృష్ణార్జున యుద్ధం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ తర్వాత నాటకం తగ్గి, నాటకం యొక్క ప్రాభ ప్రభావం తగ్గి సినిమాలు వచ్చిన తర్వాత కూడా చాలా రోజులు దగ్గర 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 మూడు దశాబ్దాల పాటు ఆ ఈ కృష్ణుడు సంబంధిత అంశంతో వచ్చే సినిమాలు ఎక్కువగా మన ప్రజల్ని అలరించాయన్నమాట. కాబట్టి ఆ కృష్ణుడుగా ఏ సినిమాలు వచ్చాయి కొన్ని మచ్చుకు మీకు చెప్తాను. కృష్ణుడు అంటే మనకి ఇమ్మీడియట్గా గుర్తొచ్చేది భగవద్గీత చెప్పిన ఆ కృష్ణుడు గుర్తొచ్చిన రాపైన మన నందమూరి అందగాడు ఎన్టీ రామారావు గుర్తొస్తాడు. ఎందుకంటే నిజంగా ఆయన కృష్ణుడా అనిపించేంతలాగా ఆ కృష్ణ శ్రీకృష్ణ పాత్రలు సినిమాలో చేశారు. ఆయన శ్రీకృష్ణుడిగా పదిహేడు సినిమాల్లో నటించారని చెప్తారంటే ఫుల్ లెంత్ రోల్, ఇది గెస్ట్గా కాదు ఇంకోలా కాదు. ఇంకా చాలా ఏళ్లలో ఇప్పటికి కూడా శ్రీకృష్ణుడుగా ఆయన ఫోటోలు, అంటే కృష్ణుడుగా నందమూరి తారక రామారావు ఉన్న ఫోటోలు పెట్టి అక్కడ ఆ ఫోటోలకు పూజలు చేసుకోవడం అంటే ఆయన నిజంగా శ్రీకృష్ణుడా అన్నంతగా ఆయన మనకి ఆ పరవశింపజేశాడు అనమాట. ఇంకా ఇంకా ఆయన సినిమాల గురించి చెప్తే మాయాబజార్ మనకు అందరికీ ఒక మరపురాని చిత్రం. తెలుగు చలనచిత్ర పరిశ్రమకి కాదు, యావత్ భారతదేశ పరిశ్రమకు కూడా అది ఒక డిక్షనరీ లాంటిది. అందులో శ్రీకృష్ణుడుగా ఎన్టీ రామారావు చూపించింది ఈ ఇంకా నభూతం నా భవిష్యత్తు, అంత ముందు లేదు మనకు లేదు. ఆ తరంగా చూసుకుంటే కనుక ప్రతి సినిమాల్లో కూడా ఆయన కృష్ శ్రీకృష్ణుడి పాత్రని ఆయన చదివినంత, అంటే శ్రీకృష్ణుడి పాత్రలో ఆయన పరకాయ ప్రవేశం చేస్తారు. ఆయన ఒక్కసారి మేకప్ వేసుకుంటే ఆ కస్తూరి తిలకం, నెమలి పింఛం, ఇవన్నీ చూస్తే కనుక అయ్య బాబోయ్ అనిపిస్తుంది. ఆ స్వరూపం, ఆరడుగుల ఆజానుబాహుడు. ఆ తర్వాత చూస్తే కనుక ఇప్పుడు మన తెర మీద కనిపించిన కృష్ణ స్వరూపాలు చెప్తే ఒక్క మాట చెప్పంటే ఎన్టీ రామారావు పేరు చెప్పేయచ్చు. తర్వాత ఒకళ్ళు ఇద్దరు ఆరాకూర వేషాలు వేసిన కృష్ణుడు కనపడి మెరిపించి మురిపించి వెళ్ళిపోయిన ఆ పదిహేడు సినిమాలు చేశారు. దీపావళి అని ఒక సినిమా, వినాయక చవితి, ఇంకా కృష్ణ శబ్దంతో ప్రారంభమైన సినిమాలు చాలా ఉన్నాయి. అంటే కృష్ణ తులాభారం, శ్రీకృష్ణ సత్య, శ్రీకృష్ణార్జున యుద్ధం, శ్రీకృష్ణ తులాభారం, ఇలా పాండవ వనవాసం, ఇలా చాలా సినిమాల్లో ఈయనే శ్రీకృష్ణుడు. పదిహేడు సినిమాలు చెప్పా కదా, పదిహేడు సినిమా, భక్త రఘునాథ, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి సినిమాలో ఇంకా కృష్ణుడు అంటే ఆయనే. ఆయన చూసి భక్తులంతా మురిసిపోవడం కాదు, పరవశించిపోయేవారు. ఆ సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడే అక్కడి నుంచి వచ్చాడా ఇక్కడికి అనేటువంటి మనకు ఆ స్పృహ కలిగేది అందరికి. ఈనాటికి కూడా, ఇప్పటికి కూడా చూస్తే మాయాబజార్లో కానీ వేరే ఏ సినిమాలు చూసినా కూడా, కృష్ణ రాయబారంలో కానీ ఎక్కడ చూసినా కూడా అలా ఆ స్ఫుర ద్రూపి కాబట్టి ఆయన రూపం మన కళ్ళ ముందుకు వస్తుంది. సరే, ఇక ఆయన పదిహేడు మనకి ఆయన అంటే నేను అనుకోవడం తెలుగు చలనచిత్రసీమలో కాదు, అంతలాగా మైమరిపింపు చేసి కృష్ణుడి పాత్రలో ఒదిగిపోయి లీనమైపోయిన వ్యక్తి భారతదేశ మొత్తం మిగిలిన స్క్రీన్స్ మీద కూడా ఇంకెవరు లేరంటే మనకి అది అతిశయోక్తి కాదు. ఇండియా మొత్తంలో శ్రీకృష్ణ పాత్రధారి ఎవరైనా ఉన్నారు అంటే కేవలం మనం ఎన్టీ రామారావు గారు స్వర్గీయ నందమూరి విశ్వ విఖ్యాత నట సార్వభౌమ, ఆ బిరుదుకి ఆయన అచ్చంగా సరిపోతాడు అనమాట. సరే, తర్వాత ఆయనకి ఆ నట వారసుడు, ముమ్మూర్తుల ఆయన పోలిన వ్యక్తి అయినటువంటి మన బాలకృష్ణ గారు కూడా ఒక రెండు సినిమాలో కృష్ణుడుగా, అంటే ఒక full role, full length role Mangamma గారి మరణంలో ఒకసారి జస్ట్ ఒక పాటలో కనపడతాడు కృష్ణుడి వేషంలో, రాముడి వేషంలో. ఆ తర్వాత శ్రీకృష్ణార్జున యుద్ధం ఒకటి, ఇంకోటి ఏంటంటే పాండురంగ సినిమాలో కూడా ఫుల్ లెంత్ శ్రీకృష్ణుడు కనపడతాడు. నిజంగా ఆయన కూడా ఎన్టీ రామారావు రూపురేఖలతో పొలుగుతుంటాడు, కానీ శ్రీకృష్ణుడిగా ముమ్మూర్తుల శ్రీకృష్ణుడిగా ఆ నటించి ఆ పాత్రకు సంపూర్ణ మళ్ళీ ఇలా చెప్పాననేది మళ్ళీ ఆయన ఎన్టీ రామారావు గారితో నేను పోల్చలేను. తర్వాత చూస్తే ఆ కృష్ణుడి పాత్రలో ఆయా సినిమా కథలు బట్టి చూస్తే కనుక శోభన్ బాబు ఆయన అందగాడు, అంటే కృష్ణుడు అంటే అందగాడుగా ఉండాలన్నట్టు ఒక అనుకుంటే కనుక శోభన్ బాబు కూడా ఆయన బుద్ధిమంతుడు, బాపు గారి డైరెక్షన్ బుద్ధిమంతుడు సినిమాలో ఒకటి అప్పుడప్పుడు వస్తాడు, సోషియో ఫాంటసీ లాగా ఆయన వస్తాడు. తర్వాత కురుక్షేత్రం, కృష్ణ గారు నిర్మించిన కురుక్షేత్రంలో కూడా కృష్ణుడుగా ఆయన అలరించాడు అనమాట. ఇంకా తీసుకుంటూ పోతే రాజేంద్ర ప్రసాద్ నటకిరీటి అంటాం, ఆయన కూడా కన్నయ్య కృష్ణ అయిన ఒక సినిమాలో ఒకటి కృష్ణుడుగాను ఒకటి కృష్ణ భక్తుడుగాను కూడా నటించి జనాలందరినీ అలరింపజేశాడు. అది బహుశా అంతకుముందు కూడా సరదాగా ఒక పాటలో గోపి లోలా అని ఒక పాట ఉంటుంది, లేడీస్ టైలర్ అనుకుంటా, అందులో కూడా కృష్ణుడుగా ఒక్కసారి మనకు కనపడుతూ ఉంటాడు. తర్వాత కృష్ణ గారు ఉన్నారు, ఆయన ఫుల్ లెంత్ కాదని సాక్షి అనే ఒక సినిమాలో ఒక పాటలో కృష్ణుడుగా జస్ట్ కనపడి వెళ్ళిపోతాడు అనమాట. అలాగే యువరాజ్ సినిమాలో కూడా ఒక పాటలో మహేష్ బాబు కూడా మన కృష్ణుడిగా కనపడతాడు. అంటే ఇవన్నీ ఎందుకంటే కృష్ణుడు మన సినిమాల్లో కూడా ఎంతలా ప్రభావితం చేశాడని చెప్పడానికి నా నా ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. అలాగే మనకి కాంతారావు గారు, ఆయన కూడా చాలా మంచి నటుడు. కాంతారావు గారు కూడా రెండు మూడు సినిమాల్లో కృష్ణుడుగా ఆల్మోస్ట్ అన్నగారు అంత కాకపోయినా ఆయన పాత్రకు న్యాయం చేశాడు. తర్వాత బాల నటులు అంటాం కదా, అందులో చూస్తే కూడా మనకి ఎన్టీ రామారావు గారి అబ్బాయి హరికృష్ణ కూడా చిన్నప్పుడు ఆయన బాలనటుడుగా ఉన్నప్పుడు ఒక సినిమాలో మనకి బాలకృష్ణుడు కనపడతాడు. తర్వాత మనకి చూస్తే కనుక పాండురంగ మహత్యం అని చెప్పి పుండరీకాక్షుడి పాత్రలో, భక్తుడి పాత్రలో ఎన్టీ రామారావు గారు ఒక అద్భుతంగా చేసినటువంటి ఒక సినిమా ఉంది. అందులో విజయ నిర్మల బాలకృష్ణుడిగా రూపంలో గిన్నిస్ బుక్ రికార్డు గ్రహీత Vijaya Nirmala, director, lady director, చాలా డాషింగ్ డైరెక్ట్ హీరోయిన్ ఆవిడ, డైరెక్టరు. ఆవిడ కూడా బాలనటిగా పాండురంగ మహత్యంలో బాలకృష్ణుడిగా మనకు కనబడతాడు. అలాగే మొత్తం ఇంటర్నేషనల్ స్టారు అతిలోక సుందరి అని చెప్పి కొనియాడబడిన మన శ్రీదేవి కూడా యశోదా కృష్ణ సినిమాలో బాలకృష్ణుడిగా ఆ అమ్మాయి కూడా మనకి ఆ సినిమాలో కనపడుతుంది. అదే యశోదా కృష్ణలో రామకృష్ణ అని చెప్పి క్యారెక్టర్ ఆర్టిస్టు హీరోగా చేసిన ఆయన కృష్ణుడిగా మనకి నటించడం మనం చూడొచ్చు అనమాట. అంటే ఎంతమంది ఎన్నిసార్లు చేసినా మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఎవరైనా ఉన్నారంటే మన ఇందాక చెప్పుకుంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఇంకోటి ఏంటంటే ఆయనకి ఆయన పేరులో రాముడు ఉన్న ఆయన సినిమాల్లో డ్రైవర్ రాముడు, అడవి రాముడు, ఇంకో రాముడు, ఆ పిడుగు రాముడు ఎన్ని ఎన్ని చేసినా కూడా వాళ్ళ సంతానంలో ప్రతి ఒక్కడికి ఆ కృష్ణ శబ్దంతో వచ్చే పేరే పెట్టుకున్నాడు. దాన్ని బట్టి ఆయన కృష్ణుడిని ఎంతలా కొలిచాడు, ఎంతలా అభిమానించాడు, ఎంతలా ఆరాధన మనకు బాలకృష్ణ, హరికృష్ణ, మోహన కృష్ణ, అలాగే రామకృష్ణ అన్ని కృష్ణ శబ్దాలతో వాళ్ళ పిల్లలందరి పేర్లు ఉంటాయి. అదొక విశేషం. కాబట్టి మనకి చెప్పుకోవాలంటే నందమూరి తారక రామారావు గారు కృష్ణుడిగా అంటే నప్పారు నప్పలేదని మాట కాదు, కృష్ణుడిగా మన మనసు పైన ముద్ర వేశాడు. ఆ తరం నుంచి ఈ తరం దాకా చూస్తే ఈ తరంలో పిల్లలు కూడా ఇటీవల మాయాబజార్ మళ్ళీ రీ రిలీజ్ జరిగినప్పుడు టైంలో కానీ ఇలాంటి సినిమాలన్నీ టీవీలో వస్తున్నప్పుడు ఆ కృష్ణుడు అంటే ఆయన కదా. ఎందుకంటే ఆయన అదే కాకుండా ఆయన చాలా కటౌట్స్లో కూడా కృష్ణుడి రూపంలో ఉన్నటువంటి కటౌట్స్ మనం చూస్తూ ఉంటాం జనరల్ జనరల్గా. అంటే ఎన్టీ రామారావు గారు రాముడుగా కూడా చాలా అద్భుతమైన పాత్ర చేశారు. రాముడుగా కూడా ఆయన మించిన, ఎందుకంటే పౌరాణిక పాత్రల్లో ఆయన మించి ఇంకెవరు లేరని చెప్పాలి. పౌరాణిక పాత్రలు అన్నీ చేశారు. అన్నిటా కూడా చూస్తే కనుక ఈ శ్రీకృష్ణ పాత్ర ఆయనకు అచ్చంగా ఆయన కోసమే అన్నట్టుగా ఉంటుందన్నమాట. దాన్ని ఏదో ఆషామాషిగా చేయలేదు. నేను విన్నదాని ప్రకారం మొట్టమొదటి ఆయన శ్రీకృష్ణుడి సినిమా వేసిన సినిమా అంతగా రాణించలేదు, సక్సెస్ కాలేదు. అప్పుడు తర్వాత ఏంటి ఇలా అయింది, ఇంక తర్వాత చేద్దామా వద్దా, కృష్ణ పాత్ర మన సూట్ అవుతా లేదా కూడా ఆయన తటపడాయించి ఎందుకు చేయకూడదు అని చెప్పి ఆ పాత్ర యొక్క ఔచిత్యాన్ని బట్టి ఆ పాత్ర అంటే పూర్తిగా చదివి పరిశోధించి ఇలా ఉండాలి అంటే నడక ఇలా ఉండాలి, కొంచెం ఇలాగా చెయ్యి ఇలా పెట్టాలి అని మొత్తం అంతా ఈ మహాభారత భాగవత రామాయణాలన్నీ చదివేసేసి ఈ పురాణ పాత్ర పోషించేవాడు అనమాట ఆయన.
చదివి దానికి ఆయన సాధన చేసి ఏదో ఇలా వచ్చి ఇలా పెడితే మన కృష్ణుడు మనం అయిపోం. దానికి తోడు ఆయనకి ఆయన అందం, ఆయన ముక్కు కోటేరుపు లాంటి ముక్కు, ముఖం, ఆ కనుబొమ్మ అంత అచ్చంగా భగవంతుడు ఈయన అన్నట్టుగా కృష్ణుడి పాత్రకు సరిపోయేది ఆయన రూపం. కాబట్టి మనకి ఈ కృష్ణాష్టమి నాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అంటే మనకి అపర కృష్ణుడు ఆయన, ఆయన తలుచుకోవడం ఎంతైనా సమంజసం. అలాగే సినిమాల్లో కూడా మన దర్శక నిర్మాతలందరూ కూడా మన సంస్కృతిలో భాగం, మన సంస్కృతి మన జీవనంలో భాగం కృష్ణుడు. అటువంటి కృష్ణుడిని చాలా సందర్భాల్లో పాటల్లో కానీ ప్రతి దాంట్లో ఇప్పుడు విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు కూడా ఆ శుభోదయం సినిమాలో కృష్ణుడి మీద ఒక పాట, ఆ కృష్ణుడి మీద పాట కూడా చాలా పెట్టి పెద్ద పెద్ద దర్శకులు అంతా కూడా చేశారు మేడం. అలాగే సాగర సంగమంలో విశ్వనాథ్ గారు ఆ పాత కృష్ణ పాదాలు వేయడం, ఇదంతా మన జీవితంలో కృష్ణుడు అనేది ఒక అంతర్భాగం, మన సంస్కృతిలో మన సనాతన ధర్మంలో భాగం. ఆయనతో మనం అలా ఉంటాం కాబట్టి ఈ రేపు ఈ శ్రీకృష్ణాష్టమి రోజు కూడా ప్రతి ఊర్లో ఊరు వాడ అన్ని చోట్ల కూడా కృష్ణుడి పండగ జరుపుకుంటాం, కృష్ణుడి పుట్టినరోజు పండగ జరుపుకుంటాం. అలా అంతటి కృష్ణుడికి పుట్టినరోజు పండగ జరిగినంతగా మరి ఎక్కడ ఇంకేమి జరగదు. అది ఉత్తరాది లేదు, ఇటు దక్షిణాదిగా లేదు, దక్షిణ భారతదేశం ఉత్తర భారత ఎక్కడైనా సరే కృష్ణాష్టమి ఇంక అందరూ కన్ఫ్యూజ్ కూడా ఇక్కడ ఈ ఉందా ఈ ఊరు కృష్ణుడి పుట్టినరోజు మన అందరికీ పండగ, మన బాలకృష్ణుడు మన ఇంటికి వస్తాడు అందుకని చెప్పి ఆయనకి యాభై ఆరు పిండి వంటలు అలాగ అలా ప్రతి చోట ఆ భోగాలు పెట్టడం, అందరికీ సంబరాలు చేసుకోవడం, సాయంత్రం వస్తే ఉట్టి కొట్టడాలు లాంటి ఆ యాక్టివిటీస్ చేయడం, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి సాక్షాత్తు మనందరికీ ఎలా బతకాలో ఎలా బతకూడదో భగవద్గీత బోధించి, అంటే మీరు కా మీ పనులు మీరు చేయండి, ఫలితం నేను ఇస్తాను, ఫలితం నా మీద వదిలేయండి అని చెప్పి చెప్పిన అద్భుత సందేశం ప్రపంచానికి మానవాళందరికీ ఇచ్చిన సందేశం భగవద్గీత ద్వారా భగవాన్ ముఖంగా మనకి ఇచ్చిన శ్రీకృష్ణ భగవాన్ పుట్టినరోజుకి ఆయనకి శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఆయనకి ఆశీస్సులు మనం అందరం కోరుకుంటూ ఆయన పండుగను మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. Thank you.